హాయ్ అండి, నేనండి మీ Harilathaని. ఈరోజు నేను మీకు రామదేవుని పూజ అనేది ఏ విధంగా చేసుకుంటాము అనేది చూపిస్తున్నాను. మేమైతే ఈ విధంగా చేసుకుంటాం. మీరు అయితే ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనకి కార్తీక మాసంలోని మనం ఇలాంటి వ్రతాలు అవి చేసి ఎక్కువగా చేసుకుంటాం కదండి. మనకి రామదేవుని పూజ అనేది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. రామదేవుని పూజ అనేది లక్షవారాల పూట చేస్తారండి. అది ఐదు లేదా ఐదు వారాలు, మూడు వారాలు, పదకొండు వారాలు చేస్తారు. ప్రసాదం అయితే మనం పొయ్యి మీద పెట్టకుండా అసలు వండే ప్రసాదం అయితే మేము ఈ రామదేవునికి నైవేద్యంగా సమర్పిస్తామండి. అది ఏంటి అని అంటే గోధుమ నూకండి. అదే సూజీ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా చేసుకుంటాం ఆ రవ్వ అనమాట. గోధుమ నూక పచ్చిది ఒక ఒక కప్పు తీసుకొని అందులోని ఆవు పాలు అండి, పచ్చి పాలే, ఆవు పాలు కొద్దిగా ఆవు నెయ్యి, పంచదార వేసి కలిపి ఉండల్లాగా, అంటే ఐదు ఉండలు చేసుకోవాలండి కంపల్సరిగా. ఐదు ఉండలు చేసుకొని పెట్టుకోవాలండి. దేవుడి ముందు నైవేద్యంగా పెట్టుకొని మనం ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని తర్వాత దీపాలు వెలిగించుకొని బిల్వపత్రాలు అలాగే కొ మామిడి కొమ్మలు అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలి. చలివిడి, వడపప్పు, పానకం అయితే కూడా పెట్టుకోవాలండి. పిండి దీపాలు కార్తీక మాసంలో తప్పకుండా వెలిగిస్తాం కాబట్టి పిండి దీపాలు కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. మేమైతే ఈ విధంగా అయితే రామదేవుని పూజ చేసుకుంటాము. తర్వాత బుక్ అయితే చదువుకుంటాం అనమాట. కథ చదివి తర్వాత అక్షంతల్ని మనం ఇంటి డాబా మీద కనుక వేసుకుంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.